తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్నికైన ఎంపీలు లోక్సభలో ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాసవర్మ, బండి సంజయ్ ప్రమాణం చేసిన వారిలో ఉన్నారు. మాతృభాషపై గౌరవాన్ని చాటుతూ ఈసారి ఎక్కువ మంది సభ్యులు తెలుగులో ప్రమాణం చేశారు.
రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్న తెలుగుదేశం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు లోక్సభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. మాతృభాషలో ఆయన ప్రమాణం చేయడం ఆకట్టుకుంది.
కింజరాపు రామ్మోహన్ నాయుడు అనే నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్రం నుంచి కేంద్ర సహాయ మంత్రిగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ లోక్సభ సభ్యుడిగా తెలుగులో ప్రమాణం చేశారు.
పెమ్మసాని చంద్రశేఖర్ అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకొనబడిన వాడనై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము నెడ యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగియుండుననియు, భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
రాష్ట్రం నుంచి కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న భాజపా ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలుగులో ప్రమాణం చేశారు. మొత్తం కూటమి ఎంపీలు 21 మంది ప్రమాణం చేశారు. వారిలో దగ్గుబాటి పురంధేశ్వరి, లావు శ్రీకృష్ణదేవరాయలు, వల్లభనేని బాలశౌరి, కేశినేని శివనాథ్, శ్రీభరత్, కలిశెట్టి అప్పలనాయుడు, బైరెడ్డి శబరి, అంబికా లక్ష్మీనారాయణ, బీకే పార్థసారథి, దగ్గుమల్ల ప్రసాదరావు తెలుగులో ప్రమాణం చేయగా హరీష్ బాలయోగి, సీఎం రమేష్, ఉదయ్ శ్రీనివాస్, పుట్టా మహేష్ కుమార్, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆంగ్లంలో ప్రమాణం చేశారు. తెన్నేటి కృష్ణప్రసాద్ ప్రమాణం సంస్కృతంలో సాగింది.
కృష్ణప్రసాద్ తెన్నేటిః లోక్సభాయాः సదస్యత్వేన నిర్వాచితः నిశ్చయేన పరమేశ్వరస్య నామ సపే యదహం విధినా స్థాపితాం భారతస్య సంవిధానం ప్రతి సత్యాం శ్రద్ధాం నిష్ఠాం ధారయిష్యే యదహం భారతస్య సంపూర్ణం ప్రభుత్వ సంపన్నతాం అఖండతాం చ రక్షిష్యామి తథా యత్పదం గ్రహీతుం అహం ఉద్యతోస్మి తస్య కర్తవ్యాని శ్రద్ధపూర్వకం నిర్వాక్షయామి.
వైకాపా ఎంపీలు గురుమూర్తి తెలుగులో, మిథున్ రెడ్డి ఆంగ్లంలో, తనూజారాణి హిందీలో ప్రమాణం చేయగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేదు. పార్లమెంటుకు పంచకట్టుతో వచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలుగులోనే ప్రమాణం చేశారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పార్లమెంటుకు సైకిల్పై వచ్చారు. తనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కలిశెట్టి అన్నారు.